గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది pushpa Allu Arjun గారి గురించి మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక ముఖ్యమంత్రి గారిని కలిసి అటవీ శాఖ మంత్రి కాబట్టి ఈ ఎర్రచందనం సంబంధించి ఇష్యూ మీద అక్కడ ఉన్న ఎర్రచందనాన్ని ఇచ్చేయమని అడగడానికి వెళ్ళారు. అప్పుడు పట్టుకున్నప్పుడు అలాగే ఆ ఎర్రచందనం గురించి మాట్లాడుతూ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు గతంలో హీరోలు అడవులను ఎలా కాపాడాలి అన్నది చేసేవారు. ఇప్పుడు హీరోలు అడవులను ఎలా నరకాలన్నది చేస్తున్నారు. అది పబ్లిక్. ఇప్పుడు మహేష్ బాబు సిగరెట్ కాల్చారంటే యూత్ అంతా సిగరెట్ కాలుతున్నారు. అలా యూత్ అలా తయారైంది. అలాగే ఇప్పుడు గంధం చెక్కలు కొట్టమంటే pushpa సినిమా తగ్గేదిలే తగ్గేదిలే అంటాం యూత్ అంతా అంటున్నారు. అలాగే ఒక మెసేజ్ ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారు అంటాం. అలాగే ఇది టీడీపీ మీడియా, వైసీపీ మీడియా ఇలా అల్లు అర్జున్ గారిని అన్నట్టు అంటాం. ఇవన్నీ చూస్తే నిజం చెప్పాలంటే చిరంజీవి గారు మేనల్లుడు కాబట్టే ఇవాళ అల్లు అర్జున్ గారు ఆర్య 1, గంగోత్రి ఆ టైంలో అల్లు అర్జున్ గారు అంటే ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు ఐకాన్ స్టార్. ఆయన అంత ఎత్తుకు ఎదగడానికి గల కారణం mega family. 100% mega family. Prajarajyam టైంలో కూడా అల్లు అర్జున్ గారు రామ్ చరణ్ గారు కలిసే క్యాన్వాస్ చేయరు. తర్వాత ఇప్పుడు ఆయన పిల్ల లేదు అందుకు నేను క్యాన్వాస్ చేయట్లేదు అన్నారు ఎక్కడ పిఠాపురంలో. అలాగని ఇంట్లో కూర్చోలేదు. ఆయన ఫ్రెండ్ నంద్యాల ఎమ్మెల్యే ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్సీపీ క్యాన్వాస్ చేయరు. ఆయన ఫ్రెండ్ కాబట్టి నేను వెళ్ళాను అన్నారు. ఆయన పిలవకపోయినా వస్తానని చెప్పారు. అలాగే పిలవకపోయినా కూడా పిఠాపురం రాలేదు. దీని గురించి సోషల్ మీడియాలో ఏకేహారు. తర్వాత నాగబాబు గారు కూడా ఆ ఫ్యామిలీ వేరు మా ఫ్యామిలీ వేరు అన్నట్టుగా ఇండైరెక్ట్గా అంటాం. అలాగే అంటాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ డైలాగ్ అంటాం, ఇలా హీరోలు ఇలా చేస్తున్నారని. ఇప్పుడు డిసెంబర్లో pushpa 2 ఉంది. అలాగే దీనివలన పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా మాత్రం అనరు. ఎందుకంటే ఆయన అటవీ శాఖ మంత్రి కాబట్టి ఆ శాఖలో ఉన్నారు కాబట్టి ఆయన ఆ డైలాగ్ వేసారు. అంతేగాని ఆయన వ్యక్తిగతంగా కానీ మనిషి కాదు. ఆయన పదవుల గురించి డబ్బు గురించి పట్టించుకునే వ్యక్తి కాదు. ఎందుకంటే mega family, Allu Arjun family రెండు ఒకటే, ఇంకేం తేడా లేదు. ఇష్యూ వస్తే ఇద్దరు ఒకటే కింద ఉంటారు. కానీ ఏంటంటే లాస్ట్ టైం మరి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయలేదు వాళ్ళు, అల్లు అరవింద్ కానీ అల్లు అర్జున్ గారు కానీ. దాన్ని సోషల్ మీడియాలో ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రచ్చరచ్చ చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా అయితే అనలేదు. కానీ ఈ విషయం మీద మాత్రం 100% ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు రిప్లై ఇస్తారు, 100% ఇస్తారు. ఎందుకంటే అది అటవీ శాఖ సంబంధించింది కాబట్టి ఎర్రచందనం అదిని దాని సినిమా హీరోలు దానికి తగ్గట్టుగా చేయాలని చెప్పారు. అంతేగాని అది పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ గారిని అనటం కాదు, అది ఫ్రెండ్లీగా అన్నమాటే.